రాత్రిపూట కాల్చిపోతున్నాం చీకట్లో సముద్రం పక్కనేనే పందికొక్కు కలముయ్య కాల్చిపోతున్నాం. మంచిగా అందరూ చూసి ఆనందించండి. మంచిగా గొయ్యి తీసి చేపల్ని కాల్చిపోతున్నాం. మంచిగా గొయ్యి తీసేసాము. ఇప్పుడు అరటాకు మూడు చేపలు మంచిగా పరిచాము. అరటాకు కప్పేసి దానిపైన ఇసుక కప్పేసి మంట పెట్టబోతున్నాం. చేపల్ని లోన పెట్టేసాం, దీనిపైన ఇసుక కప్పేస్తున్నాం. ఇసుక కప్పిన చేపల మీద మంట పెట్టబోతున్నాం. చూడండి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. రాత్రిపూట దెయ్యాలు కూడా వస్తాయి, జాగ్రత్త. శుద్ర పూజలు చేస్తున్నాం అనుకోవద్దండి, చేపలు కాలుతున్నాం. పక్కల దెయ్యాలు ఉన్నాయి అనుకుంటున్నాం, మంట అయితే తగట్లేదు, ఎందుకు అర్థం కావట్లేదు. రాత్రి ఎనిమిది అయ్యింది, మంట అయితే పెట్టాము. హాఫ్ అన్ అవర్ మంచిగా కాల్చిపోతున్నాం.
కాలేదా?
వీడియో చూస్తున్నాం ఒడ్డున వచ్చేసాము, చేప కాలుస్తున్నాము. అక్కడ అటు చూపించరా, అక్కడ మంట అవుతుంది. ఎనిమిది గంటలకి మంచిగా చేపలు కాల్చి తినబోయి మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో చూడండి. చూసావా సముద్ర నీరు ఎలా వస్తుంది. కష్టపడి చేస్తున్నాం ఫ్రెండ్స్, కొంచెం కనికరించి లైక్ చేయండి ప్లీజ్. ఉల్లిపాయలు, టమాటాలు, మిరపకాయలు అన్నీ మంచిగా దంచుతున్నాం. ఎందుకంటే చేపల్ని ఏ మసాలా పెట్టకుండా కాల్చాము కాబట్టి, ఏ మసాలా పెట్టకుండా కాల్చాము కాబట్టి ఆ చేప ముక్కని ఈ మసాలాను తీసుకొని తింటూ ఉంటుంది వేరే లెవెల్. చేపలు అయితే మంచిగా కాలాయి. ఇప్పుడు తీస్తున్నాం చేపలను చూడండి. చేపలను తీస్తున్నాము. మంచిగా ఇసుకలో కప్పబడి ఉన్న చేపలని ఇప్పుడు తీసేస్తున్నాం.
ఇప్పుడే సముద్రం ఒడ్డున దొరికింది. దీని పేరు కోడిపుంజు అంటారు. ఇది గుచ్చితే చాలా డేంజర్, చచ్చిపోతారు. మీ దగ్గర దీనికి ఏమంటారో కామెంట్ పెట్టండి.
చేపలు మంచిగా కాల్చేసాం. చేపలను తీసి మంచిగా తోలు తీసి తిని టేస్ట్ చేయబోతున్నాం. ఓకే, చేప మంచిగా ఉడికింది. దంచి పెట్టుకున్న పచ్చడి మంచిగా ఉడికిన చేప నోరు నోరు ఊరిపోతుంది.
చేప తినకముందే
చూసా మొక్క ఎంత మంచిగా ఉడికింది, మొక్క ఎంత బాగా ఉడికింది చూడు. ఎంత పెట్టాడు. బా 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 ఏమి రుచిరా ఓపరం. ఇంకా అలా తీసుకున్న మసాలా న్యాచురల్ మసాలాలో తింటుంటా సూపర్. ఫైనల్ గా అయిపోయింది. మన అందరూ తినేస్తున్నారు. తినేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకే, ఎలాగుందిరా కుర్రాలు, ఎలాగుంది?
Excellent, mind blowing.
Please subscribe,
Please subscribe.
మా ఛానల్ సపోర్ట్ చేయండి. మంచి కంటెంట్ వస్తుంది, మా ఛానల్ సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay okay.